హాయ్, నమస్తే అండి. మీరు చూస్తున్నటువంటి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణానికి ఒక ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మీరు చూస్తున్నటువంటి హైవే ఇది khammam to hyderabad highway అండి. ఇది అంటే కొవ్వూరు దేవరపల్లి నుంచి వస్తుంది, రాజమండ్రి దగ్గర నుంచి హైవే వయా సూర్యాపేట మీదుగా మనకి హైదరాబాద్ వెళ్ళే హైవే. ఈ హైవే ఫేసింగు హైవేని ఆనుకున్నటువంటి వెంచర్ ఇది. చాలా అద్భుతంగా డెవలప్ చేస్తుంది. ఇదే మీరు చూస్తున్నది హైవే. ఈ హైవే ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే. హైవే ఫేసింగ్ అంతా మీరు చూస్తున్నారు కదా. ఎక్స్ప్రెస్ హైవే అండి, జాతీయ రహదారి, భారతమాల కాన్సెప్ట్లో వచ్చినటువంటి హైవే ఇది. Khammam to Hyderabad highway, highway ఫేసింగ్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ ఆర్చి, ఈ కాంపౌండ్ వాళ్ళు నేషనల్ హైవేని ఆనుకుని ఉంటుంది అనమాట. ఇదే మీరు చూస్తున్నటువంటిది హైవే నుంచి లోపల వెంచర్ లోపలకు మనం వెళ్తున్నాము. అద్భుతంగా డెవలప్ చేసి ఉందండి. మొత్తం D T C P approved with RERA. Khammam పట్టణానికి అతి దగ్గరలో కుసుమంచి అనే విలేజ్ ఉంటుందండి. ఆ విలేజ్ని ఆనుకుని ఉంటుంది ఇది. అలాగే దీనికి దగ్గరలో పాలేరు అని ఒక విలేజ్ ఉంటుంది. Full developed area. ఖమ్మానికి ఈ కుసుమంచి, పాలేరు అనేది హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఈ రెండు ఊర్లు ఫుల్ డెవలప్డ్ ఏరియా అండి. ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, మొత్తం చాలా ఎడ్యుకేషన్ హబ్బు, ఇండస్ట్రీస్ అన్నీ కూడా అటు చుట్టుపక్కల ఉంది. మీరు చూస్తున్నటువంటి ఈ లేఅవుట్ అంతా కూడా చాలా అద్భుతంగా తారు రోడ్లు అన్నీ కూడా, అన్నీ కరెంటు, డ్రైనేజీ, వాటర్ ఫెసిలిటీ మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. మొత్తం ready to construction, house construction చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లు అనేది ఎక్కడా ఉండట్లేదు. ఇది హైవేని ఆనుకుని ఉంటుంది. హైవేని ఆనుకుని మీకు కమర్షియల్గా కొన్ని బిట్లు ఉన్నాయి. ఏదన్నా హోటల్స్ అవి కట్టుకోవచ్చు, రెస్టారెంట్లు, హోటళ్ళు, పెట్రోల్ బంకులు కూడా ఇవి కట్టుకోవచ్చు. మీకు అలా కూడా ఉపయోగపడుతుంది. గజం పద్నాలుగు వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉంటుంది. మంచి డెవలప్మెంట్తో ఉంటుందండి వెంచర్ ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్రాజెక్ట్ మాత్రం. మీకు మరిన్ని వివరములకు నాకు నా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్ చెబుతాను. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ప్రాజెక్టు. హైవే ఆనుకుని ఇటువంటి ప్రాజెక్టు నాకు తెలిసి నేషనల్ హైవే ఆనుకునేది ఎక్కడా ఉండట్లేదు. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఖమ్మం బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఖమ్మానికి ఔటర్ రింగ్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. అలాగే గ్రీన్ ఫీల్డ్ హైవే ఖమ్మం నుంచి విజయవాడ ఒక హైవే వస్తుంది. రెడీ టు కన్స్ట్రక్షను, కమర్షియల్గా ఉపయోగపడుతుంది. నేను మీకు చూపించే వెంచరు ఇదంతా వెంచర్ ఎండింగ్ వరకు ఇదంతా కూడా మొత్తం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ నేను చెప్తాను. Thank you.